Hi hello welcome back to our channel this is Vijay. ఈరోజు మనం ఓలా డ్రైవర్ యాప్ను ఎలా రిజిస్ట్రేషన్ చేసుకున్న దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాము. ఓలా డ్రైవర్ యాప్ వచ్చేసి మనకు ఇందులోన బైక్, ఆటో, క్యాబ్స్ ఈ మూడు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు ఇందులోన. మనం ఈరోజు ఈ వీడియోలోన ఓలా బైక్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలని దాని గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనకు ఓలా డ్రైవర్ యాప్ వచ్చేసి ఇంతకుముందు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఏజెంట్ల ద్వారా మనం డాక్యుమెంట్ మనం సబ్మిట్ చేసి అక్కడ ఫీజు పే చేసి మనకైతే వన్ డేకి అలా రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యి మనకైతే వాళ్ళు ఇన్ఫామ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా నేను డైరెక్ట్గా ఆన్లైన్లో ఎలా చేసుకోవాలి అని దాని గురించి అయితే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందులో ఆన్లైన్లో ఓలా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు చాలామందికి అయితే యాక్టివేట్ అవ్వట్లేదు అకౌంట్స్. నేను ఈ వీడియోలో ఎందుకు అవ్వట్లేదు అంటే అవి ఏదో ఒక డాక్యుమెంట్ మిస్టేక్ అయ్యి అవ్వడం వల్ల లేదా ఏదైనా ఎక్స్పైర్ ఉండడం వల్ల చాలామందికి అయితే అలా రిజెక్ట్ అవుతూ ఉంటాయి. నేను ఈ వీడియోలోన ఆ మిస్టేక్స్ ఏం చేయకుండా ఎలా చేయాలి అని దాని గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు ఓలా బైక్ రైడర్ యాప్ గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరు చివరి దాకా స్కిప్ చేయకుండా మన వీడియోని అయితే చివరి దాకా చూడండి. స్కిప్ చేస్తే మళ్ళీ వీడియో అర్థం కాకపోవచ్చు మీకు. ఈ వీడియోలో క్లియర్గా పాయింట్ బై పాయింట్ మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నేనైతే మా ఫ్రెండ్ ద్వారా అయితే రిఫర్ చేయించుకున్నాను. ఇక్కడ రిఫరల్ లింక్ను ఓపెన్ చేస్తే మనకు డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి వెళ్ళి మనము ఇక్కడ వెళ్ళినాక యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక్కడ ఇన్స్టాల్ అని వస్తుంది, ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకొని ఇక్కడ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేస్తే మనకు ఇలా అయితే వస్తుంది. ఇక్కడ అన్ని పర్మిషన్స్ అయితే మనం ఇక్కడ ఇలా వచ్చాక అన్ని పర్మిషన్స్ అయితే అలో ఇవ్వాలి. ఇక్కడ అన్ని ఆల్ పర్మిషన్స్ అలో ఇచ్చాక మనకి ఇక్కడ డైరెక్ట్గా మనకి ఏ నెంబర్తో రిజిస్టర్ అవుతున్నామో ఆ నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చేసేయాలి. మనకి రి ఏ నెంబర్తో రిజిస్టర్ కావాలి అనుకుంటే ఆ నెంబరు, ఆ నెంబర్కి అయితే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఓటీపీ ఎంటర్ చేయగానే మనకు ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ లాంగ్వేజ్ అడుగుతుంది. మనము ఏ లాంగ్వేజ్ కావాలో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ ఇట్లయితే ఉంటాయి. నేనైతే ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చేసుకోగానే ఫస్ట్ నేము, మనకు ఉండే సిటీ కూడా అడుగుతుంది. ఇక్కడ ఏ ఏరియాలో ఉంటున్నాము మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ మన సిటీ ఏదైతే అది బెంగళూరు ఇట్లా.
నేనైతే ఇప్పుడు హైదరాబాద్ అయితే ఇక్కడ ఇచ్చేస్తున్నాను. కిందకు వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ ఇచ్చాక కింద మనకు వచ్చేసి రిఫరల్ కోడ్ అడుగుతుంది. ఇది ఎవరిది, మనకి రిఫర్ చేసిన వాళ్ళది. ఇక్కడ రిఫరల్ కోడ్ అయితే ఎంటర్ చేసి ఓకే చేయాలి. ఇక్కడ ఎంటర్ చేయంగానే మనకి ఇక్కడ మూడు ఆప్షన్స్ వస్తాయి, ఆటో, బైక్, కారు. ఇప్పుడు ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా బైక్ కావాలంటే బైక్, ఆటో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఆటో, కారు కావాలంటే కారు. ఇక్కడ కొట్టంగానే మనకి బైక్ది నెంబర్ అడుగుతుంది. బైక్ అంటే బైక్ది, ఇక్కడ కార్ది అంటే కార్ది. ఇక్కడ మనకు అప్లోడ్ డాక్యుమెంట్స్ అయితే అడుగుతుంది. R C, driving licence, driving licence number, మన ప్రొఫైల్ పిక్చర్ కూడా అడుగుతుంది. నేను ముందుగా అయితే ఆర్సీ ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. ఇలా వన్ బై వన్ అప్లోడ్ చేశాక మనకైతే కింద కంటిన్యూ అప్లోడ్ అనే ఆప్షన్ కూడా వస్తుంది. ఇక్కడ కంటిన్యూ అప్లోడ్ కొట్టంగానే మనకు ఇక్కడ మన డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అండ్ మన డేట్ ఆఫ్ బర్త్ కూడా అడుగుతుంది. ఇక్కడ మన డ్రైవింగ్ లైసెన్స్ నెంబరు, ఆ తర్వాత మన డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి కింద డన్ అని ఉంది కదా, మనకి ఇక్కడ డన్ అనే ఆప్షన్ కొట్టంగానే మనకు ఇక్కడ అప్లికేషన్ సబ్మిట్ అయ్యే సమరీ మొత్తం వచ్చేస్తుంది. ఇక్కడ మన పేరు, మన సిటీ అండ్ మన vehicle number plus two wheeler four wheeler అనేది అయితే ఇక్కడ కింద వచ్చేస్తుంది. మనం కింద వెళ్ళి స్క్రోల్ చేసి ఇక్కడ చూడవచ్చు, మనం అన్నీ కరెక్ట్ ఉన్నా లేదు ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడ సబ్మిట్ అప్లికేషన్ మీద అయితే కొట్టండి. ఒకటికి రెండు సార్లు అయినా సరే నీట్గా చెక్ చేసుకొని కొట్టండి. సబ్మిట్ అప్లికేషన్ ఫర్ వెరిఫికేషన్ అంటే ఇప్పుడు మనకు వాళ్ళు మన అప్లికేషన్ అయితే వాళ్ళకి సబ్మిట్ అయింది. ఇప్పుడు వాళ్ళు twenty four to twenty four hours అయితే మనకు టైమింగ్ తీసుకుంటారు. మన అప్లికేషన్ అన్నీ మన డాక్యుమెంట్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని అన్నీ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మనకైతే ఇక్కడ వాళ్ళ అకౌంట్ యాక్టివేషన్, ఏదైనా మనది మిస్టేక్ ఉంటే కూడా ఇక్కడ ఇలా వచ్చేస్తుంది. ఏదైనా మన మిస్టేక్ ఫోటో సరిగా తీయకపోవడం వల్ల లేదా బ్లర్ ఏదైనా ఉండడం వల్ల అలా మళ్ళీ అడుగుతుంది ఏదైనా డాక్యుమెంట్. అందుకే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని నీట్గా డాక్యుమెంట్ని అయితే వెరిఫై చేసుకోండి. చాలామందికి రిజెక్ట్ ఎందుకు అవుతున్నాయి, యాక్టివేట్ ఎందుకు అవ్వట్లేదు అంటే మెయిన్ రీజన్ ఇదే. ఇక్కడ నేను ఫోటో అయితే తీసి మంచిగానే పెడుతున్నా, కాకపోతే అక్కడ ఏదో ఒక మిస్టేక్ వల్ల అలా జరుగుతుంది. అందుకే ఎప్పుడైనా సరే మీరు ఏదైనా డాక్యుమెంట్ ఎందుకు యాక్టివేట్ అవ్వట్లేదు అన్న అని అంటున్నారంటే ఇదే ప్రాబ్లమే చాలామందికి అయితే. అందుకే నీట్గా ఫోటో తీసి అక్కడైతే అప్లోడ్ చేసేసేయండి. అప్లోడ్ చేశాక మనం అన్నీ సబ్మిట్ తీసుకుంటాయి. ఇక్కడ సబ్మిట్ మీద ఓకే క్లిక్ చేస్తే మనకి వెరిఫికేషన్ అన్నీ గ్రీన్ టిక్లో అయితే పడతాయి. ఇప్పుడు నేనైతే ఆర్సీ మళ్ళీ అప్లోడ్ చేసా కాబట్టి అది ఇంకా నాకైతే రాలేదు అప్రూవల్. అది వచ్చాక మళ్ళీ మనకు డాక్యుమెంట్ అండర్ రివ్యూ అని వస్తుంది. అది four to twenty four hours అయితే టైం పడుతుంది. అది వచ్చా అప్పటిదాకైతే మనం వెయిట్ చేయాలి.
మళ్ళీ మనకు ఏదైనా డాక్యుమెంట్ రిజెక్ట్ అయితే మళ్ళీ ఇలా వస్తుంది. నాకైతే ఇక్కడ మళ్ళీ ప్రొఫైల్ పిక్చర్ అయితే రిజెక్ట్ అయింది. మళ్ళీ నేను ప్రొఫైల్ పిక్చర్ అయితే మళ్ళీ చేసుకోవాలి. ఇలా ఎన్నిసార్లు రిజెక్ట్ అయినా సరే మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉండి సక్సెస్ అయ్యేదాకైతే అలానే చేస్తూ ఉండాలి. మనకు వన్స్ ఒకసారి సక్సెస్ అయిందనుకో డైరెక్ట్గా ఆన్బోర్డింగ్ అయిపోయి ఇక్కడ మనకు డైరెక్ట్గా మన మొబైల్ నెంబర్ అయితే లాగిన్ అవ్వాలి. ఇక్కడ ఇక్కడ మొబైల్ నెంబర్ మనము ఏ నెంబర్ అయితే ఇక్కడ రిజిస్టర్ చేసుకున్నామో ఆ నెంబర్తో మొబైల్ లాగిన్ అయ్యేసి ఇక్కడ మనకు ఓటీపీ కూడా వస్తుంది. మన ఏదైతే లాగిన్ అయి ఉంటామో రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ నెంబర్కి అయితే మనకు ఓటీపీ వస్తుంది. ఆ నెంబర్ వన్స్ ఇక్కడ ఎంటర్ చేసుకున్నాక మనకు ఇక్కడ అన్ని పర్మిషన్స్ అయితే అడుగుతుంది. మన ఫోటో పర్మిషను, కాల్స్, ఇలా అన్నీ అయితే పర్మిషన్స్ అయితే అడుగుతుంది. ఇక్కడ అన్ని పర్మిషన్స్ అయితే మనం ఇక్కడ అన్నింటికి అలో అలో అని ఆల్ పర్మిషన్స్ అయితే అలో చేసి ఓకే చేసుకోవాలి. ఇక్కడ అన్నీ అయిపోయినాక మనకి ప్రజెంట్ అయితే ఆన్బోర్డింగ్ ఇవన్నీ కంప్లీట్ చేస్తే ఆన్బోర్డింగ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇవన్నీ అలో పర్మిషన్స్ ఇచ్చాక ఆన్బోర్డింగ్ కంప్లీట్ అయ్యి ఇలా వస్తుంది మనకి ఇంటర్ఫేస్. ఇలా ఓకే చేస్తే మనకైతే ఆన్బోర్డింగ్ కంప్లీట్ అయ్యేసి ఇక్కడ మనం డైరెక్ట్గా ఇప్పుడు ఆన్ చేసుకుంటే డైరెక్ట్ డ్యూటీకి అయితే ఆన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇక్కడైతే ఆన్ ఆఫ్ అనేది ఉంటుంది పైన. మనం ఆన్ చేసుకుంటే డ్యూటీ లాగిన్లో ఉన్నట్టు ఆన్లైన్లో మనకి ఏదైనా రైడ్ పడితే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఓలా ఆన్బోర్డింగ్ యొక్క వీడియో ఫుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe our channel. Thank you for watching my video.